తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో వరుస బైక్ దొంగతనాలకు పాల్పడుతున్న ముద్దాయిలను అరెస్ట్ చేసి 19 లక్షల రూపాయల విలువ చేసే 18 బైక్లను స్వాధీనం చేసుకున్నట్లు తూర్పుగోదావరి జిల్లా సెంట్రల్ జోన్ డీఎస్పీ కె రమేష్ బాబు, జిల్లా ఎస్పీ డి నరసింహ కిషోర్లు తెలియజేశారు. ప్రజలు తమ బైక్లకు వీల్ లాక్ మరియు జీపీఎస్లు పెట్టుకోవాలి అని తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా తెలియపరిచారు.
ప్రత్యేక నిఘా పెట్టి ఈరోజు ఉదయం ఆర్టీఓ ఆఫీసు అంటే మేనకా బార్ దగ్గర జైలు రోడ్లో వెహికల్ చెకింగ్ చేస్తున్న సమయంలో బైక్ దొంగతనాలు చేసేటువంటి ఇంటి సురేంద్ర, తండ్రి నూకరాజు, 21 ఇయర్స్, గాంధీనగర్, కాకినాడ, మరియు కామిరెడ్డి యేసుబాబు ఎలియాస్ యేసు, సన్ ఆఫ్ విశ్వనాథం, పిఠాపురం అను ఇద్దరు ముద్దాయిలను ఈ వెహికల్ చెకింగ్లో పట్టుకోవడం జరిగింది. వాళ్ళని విచారించగా మొత్తం 8 బుల్లెట్ మోటార్ సైకిల్స్, డ్యూక్స్, అదేవిధంగా పల్సర్ బళ్ళు, యాక్సెస్ బళ్ళు మొత్తం కూడా 18 బళ్ళు రావడం జరిగింది. అందులో ఈస్ట్ గోదావరి జిల్లాకు సంబంధించి 13 బళ్ళు, కాకినాడ జిల్లాకు సంబంధించి 5 బళ్ళు రికవరీ చేయడం జరిగింది. ఈస్ట్ గోదావరికి సంబంధించి ప్రకాష్ నగర్ పోలీస్ పరిధిలో 7, తర్వాత రాజమండ్రి 3 టౌన్ పోలీస్ పరిధిలో 2 బైకులు, అదేవిధంగా బొమ్మూరు.